రాశి ఫలం బట్టి మన అభివృద్ధి ఆధారపడి ఉంటుంది. అందుకే మీ రాశిని బట్టి వేటూ న్యూస్ ప్రతిరోజు ప్రత్యేకంగా ఖచ్చితమైన రాశి ఫలాలను మీకందిస్తుంది. Download Way2 News app.
తేదీ మే 30, 2024, వారం గురువారం. తిథి సప్తమి ఉదయం 11:44 వరకు. నక్షత్రం ధనిష్టా నక్షత్రం ఉదయం 7:31 వరకు. వర్జం మధ్యాహ్నం 2:19 నుండి 3:50 వరకు. దుర్ముహూర్తం ఉదయం 9:55 నుండి 10:47 వరకు. శుభ సమయం ఉదయం 7:30 నుండి 8:18 వరకు మరియు సాయంత్రం 6 గంటల నుండి 6:45 వరకు. రాశి ఫలాలు. మేషరాశి. వృత్తి వ్యాపారాల్లో స్వల్ప లాభాలు పొందుతారు. సన్నిహితుల నుండి సహాయ సహకారాలు అందుకుంటారు. జీవిత భాగస్వామితో స్వల్ప విభేదాలు తలెత్తుతాయి. జాగ్రత్త వహించాలి. మేషరాశి వారు సర్వరక్షా చూర్ణాన్ని ఉపయోగించడం, దుర్గాష్టకాన్ని పఠించడం శుభదాయకం. Vrushaba Rasi. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనడం వలన మానసిక ప్రశాంతత పొందుతారు. సంతానం విద్యా విషయంలో ఒక స్థిరమైన నిర్ణయం తీసుకుంటారు. ముఖ్యమైన కార్యక్రమాల్లో ఎదురైన ఆటంకాలను అధిగమిస్తారు. వృషభ రాశివారు ఆరావళి కుంకుమను ఉపయోగించడం, దుర్గా కవచాన్ని పఠించడం శుభదాయకం. Mithuna Rasi. మీ శక్తి సామర్థ్యాలు, ప్రతిభ ఆకస్మికంగా కొంతమందికి గుర్తుకు వస్తాయి. మంచి అవకాశం గురించి గతంలో చేసిన ప్రయత్నాలు ఇప్పుడు అక్కరకు వస్తాయి. మిథున రాశివారు నాగసింధూరాన్ని ధరించడం, ఇష్టదేవత ఆలయ సందర్శనం చేయడం శుభదాయకం. Karkataka Rasi. ఉద్యోగ వ్యాపారాల స్థితి చెప్పుకోదగిన స్థాయిలో మెరుగవుతుంది. గృహ నిర్మాణ సంబంధమైన విషయాలు స్వల్ప మార్పులకు చోటు చేసుకుంటాయి. కర్కాటక రాశివారు సర్వరక్షా చూర్ణాన్ని ఉపయోగించడం, దుర్గాస్తుతిని పఠించడం శుభదాయకం. Simha Rasi. ప్రతిబంధకాలని అధిగమించి పనులను సానుకూలపరుచుకుంటారు. సంతానం నుండి కీలక సమాచారం అందుకుంటారు. ఎంతటి కార్యాన్నైనా పట్టుదలతో సాధిస్తారు. Simha Rasi వారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, లలితా సహస్రనామ పారాయణ చేయడం శుభదాయకం. Kanya Rasi. దీర్ఘకాలిక సమస్యలు ఎదురై చికాకులు పెడతాయి. ముఖ్యమైన పనులు నిదానంగా పూర్తి చేస్తారు. జీవిత భాగస్వామి సలహాతో నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. కన్యారాశి వారు శ్రీలక్ష్మీ చందనాన్ని ఉపయోగించడం, దత్తాత్రేయ కవచాన్ని పఠించడం శుభదాయకం. Tula Rasi.
వృత్తి వ్యాపారాల్లో స్వల్ప లాభాలు పొందుతారు. మీ శ్రమకు తగిన ఫలితం దక్కుతుంది. మీలోని ప్రతిభ వెలుగులోకి వస్తుంది. ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉంటుంది. తులారాశివారు అష్టమూలికా గుగ్గిలాన్ని ఉపయోగించడం, గోసేవ చేయడం శుభదాయకం. Vruschika Rasi. ప్రయాణాలు లాభిస్తాయి. కుటుంబ సభ్యులను కలిసి ఆనందంగా గడుపుతారు. సోదరుల నుండి వచ్చిన ఆహ్వానాలు సంతోషాన్ని కలిగిస్తాయి. అనుకోని నూతన అవకాశాలు లభిస్తాయి. వృశ్చిక రాశివారు త్రిశూల్ని ఉపయోగించడం, దత్తాత్రేయ స్తవాన్ని పఠించడం శుభదాయకం. Dhanussu Rasi. దీర్ఘకాలిక రుణాలు తీరి ప్రశాంతత పొందుతారు. ఆర్థికంగా బలం చేకూరుతుంది. ఆస్తి వ్యవహారాల్లో ఎదురైన వివాదాలు పరిష్కరించుకుంటారు. అనుకోని అవకాశాలు మీ చేతికి అందుతాయి. ధనుస్సు రాశివారు ఐశ్వర్య నాగిని ఉపయోగించడం, గోసేవ చేయడం శుభదాయకం. Makara Rasi. అనుకున్న కార్యక్రమాలు సకాలంలో పూర్తి కాగలవు. ఆర్థిక ఇబ్బందులు ఎదురైనా అధిగమిస్తారు. ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉంటుంది. క్రయ విక్రయాల్లో లాభాలు పొందుతారు. మకర రాశివారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ దత్తాత్రేయ స్తోత్ర పారాయణ చేయడం శుభదాయకం. Kumba Rasi. మీ ఆలోచనలకు కార్యరూపం ఇవ్వగలుగుతారు. అనుభవజ్ఞుల సలహాలను పాటించి లాభపడతారు. మనోధైర్యం, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. కుంభరాశి వారు నాగబంధాన్ని ఉపయోగించడం, కాలభైరవ అష్టకాన్ని పఠించడం వలన మరిన్ని శుభ ఫలితాలను పొందుతారు. Meena Rasi. ముఖ్యమైన కార్యక్రమాలు సకాలంలో పూర్తి చేస్తారు. శ్రమకు తగిన ఫలితం దక్కుతుంది. ఇంటా బయట మీ మాటకు విలువ పెరుగుతుంది. క్రయ విక్రయాల్లో లాభాలు పొందుతారు. మీనరాశి వారు నవగ్రహ వత్తులతో దీపారాధన చేయడం, నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం వలన మరిన్ని శుభ ఫలితాలను పొందుతారు.
ePooja store.in పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన PoojaSamagri అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ePooja store.inలో. One stop for all puja needs.